శ్రీమాత్రే నమః. దేవీ మహాత్మ్యము శ్రీ దుర్గా సప్తశతి చతుర్థాధ్యాయము, నాల్గవ అధ్యాయము. సుమేధస మహర్షి మరల ఇలా చెప్తున్నారు. మిక్కిలి దుష్టుడు అతి వీర్యుడు అగు మహిషాసురుని వాని సైన్యమును దేవి చంపగా ఇంద్రుడు మొదలగు దేవతలు వినయముతో తలలు మూపులు వంచి సంతోషముతో గగుర్పొడిచిన దేహములతో ఆ దేవిని ఈ విధముగా స్తుతించారు. సకల దేవతల యొక్క శక్తి సమూహముతో రూపొందిన ఏ దేవి ఆత్మశక్తితో ఈ జగమంతయు నిండి ఉన్నదో, ఏ దేవి సర్వదేవతలకు మహర్షులకు పూజింపదగినదో ఆ అంబికను మేము భక్తితో నమస్కరించెదము. ఆమె శుభములను అనుగ్రహించుగాక. ఏ దేవి యొక్క సాటిలేని ప్రభావమును బలమును చెప్పుటకు విష్ణువు బ్రహ్మయు శివుడు కూడా సమర్థులు కారో ఆ చండిక అఖిల జగమును పాలించుటకు అశుభముల వలన భయమును పోగొట్టుటకు మదిని తలచుగాక. ఏ దేవి పుణ్యవంతుల ఇండ్లలో సాక్షాత్తు లక్ష్మిగను, పాపాత్ముల ఇండ్లయందు అలక్ష్మిగను, తెలివిగలవారి హృదయమునందు బుద్ధిగను, మంచివారి ఎడల శ్రద్ధగను, సత్కుల సంభవులయందు లజ్జగను వెలయుచుండునో అట్టి దేవివైన నీకు మ్రొక్కెదము. ప్రపంచమును రక్షింపుము. ఓ దేవీ, నీ రూపము సమస్త దేవతలు రాక్షసులు కూడా ఊహించుటకే వీలుకానిది. నీ యొక్క అతి వీర్యము రాక్షస సంహారమునరించునది. నీ చరిత్ర యుద్ధములందు ఆశ్చర్యము కలిగించునది. ఇక మేమేమని వర్ణించగలము? నీవే జగములకెల్ల మూల కారణమువు, సత్వరజస్తమములనెడి త్రిగుణాత్మికవు. కాని నీయందు ఏ దోషము కానరాదు. హరిహరాదులకునైనను నీవు తెలియరావు. అన్నింటికి ఆధారమైన ఈ ప్రపంచము నీలో ఒక అంశమాత్రమే. వికారములు లేని పరమ ప్రకృతివి నీవే. సమస్త యజ్ఞ కర్మలయందు ఏ నామోచ్చారణతో దేవతాగణము తృప్తి చెందునో ఆ స్వాహవు నీవే. పితృతృప్తికి కారణమైన స్వధవు కూడా నీవే. దోషములను తొలగించుకొని ఇంద్రియ నిగ్రహము పాటించి మోక్షమునాశించు మునివరులు అభ్యసించునట్టి మహావ్రతరూపము ముక్తి కారణమునైన ఆ మహావిద్యవు పరదేవివి నీవే.
నీవు శబ్దాత్మికవు, విమలమైన ఋగ్యజుర్వేదములకును హెచ్చుస్థాయిలో గానము చేయబడు రమ్యమైన సామవేదమునకు స్థానమువు. సంసార జ్ఞానమునిచ్చి సమస్త జగములకు బాధను తీర్చు వార్తవు అనగా వ్యవహార శాస్త్రము నీవే. ఇట్లు నీవు త్రయీమూర్తివి. సకల శాస్త్రముల సారము తెలిసిన మేధవు నీవే. దాటరాని సంసార సాగరమునకు నౌక వంటి దుర్గవు నీవే. విష్ణుమూర్తి హృదయవాసినివి లక్ష్మివి నీవే. చంద్రశేఖరునితో అంటి ఉండబడిన గౌరియు నీవే. చిరునగవులు చిందించు నందమై నిండు చంద్రుని బోలు బంగారు రంగుల తురంగలించు నీ ముఖమును చూచి చూచి ఆ దున్నపోతు రక్కసుడు ఏ రీతిన కొట్టగలిగెనో ఆశ్చర్యము కలుగుచున్నది. ఓ దేవీ, కోపముతో కనుబొమ్మలు ముడిపడి భయంకరమై ఉదయించుచున్న చంద్రుని వలె ఎర్రనైన నీ ముఖము చూచినంతనే ఆ మహిషాసురుడు ప్రాణము విడువవలసి ఉన్నది. అట్లు విడువకుండుటయే చిత్రము. కోపించిన యముని గాంచి ఎవరు బ్రతుకగలరు? దేవీ, అనుగ్రహింపుము. నీవు తృప్తి పొందినచో సంపదలిత్తువు, కోపము బూనినచో సర్వనాశము చేయుదువు. ఈ విషయమునిప్పుడే మహిషాసురుని సర్వసైన్యమును నాశనము చేయుట వలన తెలియనయ్యను. ఎల్లప్పుడు శుభములనిచ్చు నీవు ఎవరిని కరుణింతువో వారే దేశమునందు గౌరవనీయులు. వారికే ధనము కలుగును, యశము అబ్బును. ఆలుబిడ్డలు సేవకులతో సుఖములనందుచు వారే ధన్యులగుదురు. ఓ దేవీ, నీవు దయతో నెవరిని ఆదరింతువో వారు నిత్యము సకల ధర్మ కర్మములు చేయగలుగుదురు, ఆపై స్వర్గమునకు చేరుదురు. కనుక ముల్లోకముల యందలి ఫలములను ఒసంగుదానవు నీవే సుమా. సంకటముల నుండి నిన్ను తలచిన నెల్లవారికిని భీతిని పోగొట్టుదువు. స్వస్థులుగా ఉండి తలచిన మిక్కిలి మంచి బుద్ధిని ఇస్తావు. నీవు ఎట్టి వారికైనను ఉపకారము చేయుటకు జాలి మనసు కలిగియుందువు. దారిద్ర్యము, దుఃఖమును, భయమును పోగొట్టుటకు నీకంటే వేరెవరున్నారు? నీవు వీరందరిని చంపుట వలన ప్రపంచమునకు సుఖమే కలిగినది. వీరందరూ మొదటి నుండి నరకమునకు పోవలసిన పాపములనే చేసినారు. అయినను వారు యుద్ధ మరణము వలన స్వర్గము అనగా పుణ్యలోకములకు పోదురుగాక అని తలచి నీవు వారిని చంపితివి. ఈ రక్కసులనందరిని నీవు చూపులతోనే భస్మము చేయలేవా ఏమి?
మరి వారిపై శస్త్రప్రయోగము ఏల చేసితివనగా ఆ శస్త్రములతోను వారును పవిత్రులై పుణ్యలోకమ్ములకు పోనిమ్మనియే కదా. ఇట్లు శత్రువులపై కూడా నీ మనసు ఉదారమైనది. భయంకరమైన నీ ఖడ్గము నుండి వెలువడు వేడి కాంతులకును శూలపు వాడి వెలుగులకును శత్రువుల కన్నులు పాడైపోకుండుటకు వెన్నెలల విరజిమ్ము నీ ముఖచంద్రుని దర్శనమే కారణము. ఓ దేవీ, నీ శీలము దుష్టుల దుశ్చేష్టలను అణచుటకు మూలము. సాటిలేని నీ రూపము తలంచుటకునైన నోపజాలము. దేవతల పరాక్రమమును అణచిన వారి అనగా రాక్షసులను అణచివేసిన నీ వీర్యము అవార్యము. పగవారిపై కూడా ప్రకటించిన నీ అక్కటిసము అనగా దయ మిక్కుటము. నీ పరాక్రమము పోలికలేనిది. శత్రువులకు భయము కలిగించు నీ రూపము మరెక్కడ కూడా లేదు. మనసులో కనికరము కరకుదనము మూడు లోకములలో నీయందు మాత్రమే కనిపించుచున్నది. యుద్ధమునందు శత్రువులనందరినీ చంపి ముల్లోకములను రక్షించితివి. శత్రువులను కూడా స్వర్గమునకు పంపితివి. పొగరుబోతులైన రక్కసుల వలన భయము మాకు లేకుండజేసితివి. నీకు మా నమస్కారము. ఓ దేవీ, నీ శూలముతో మమ్ము కాపాడుము. ఖడ్గముతోనూ ఘంటాధ్వనితోనూ వింటినారి చప్పుడుతోనూ రక్షింపుము. ఓ చండికా, నీ శూలభ్రమణములతో తూర్పు పడమరలను ఉత్తర దక్షిణములయందును మమ్ము ఏలుము. మూడు లోకములందు సంచరించుచున్న నీ సౌమ్య రూపముతోను మిక్కిలి ఘోర రూపములతోను మమ్మును ప్రపంచమును పాలింపుము. అమ్మా, చిగురాకు వంటి నీ హస్తమునంటిన ఖడ్గము శూలము గద మొదలగు అస్త్రములతో మమ్ము అన్ని వేళల అన్నింటి నుండి కాపాడుము. సుమేధస మహర్షి మరల ఇట్లు పలికెను. దేవతలు ఆ దేవిని ఇట్లు స్తుతించి నందనవనములందలి దివ్య కుసుమములతోనూ గంధపు పూతలతోనూ పూజించిరి. ధూపములు సమర్పించి నమస్కరించిరి. ఆ దేవి ప్రసన్నముఖియై దేవతలతో ఇట్లు పలికెను. దేవి ఇట్లనెను: ఓ దేవతలారా, మీరందరూ నా వలన ఏమి కావలయునో కోరుకొనుడు. దేవతలు ఇట్లు పలికిరి: ఓ దేవి, మా శత్రువగు మహిషాసురుని సంహరించుటచే మాకు కావలసినదంతయు ఒనరించితివి, ఏమియూ కొరత పెట్టలేదు. ఓ తల్లి, మరేదైన వరము మాకీయదలచినచో మేము నిన్ను తలచినప్పుడెల్లా మా ఆపదలను బాపుము. ఏ మనుష్యుడు నిన్ను ఈ స్తోత్రములతో పొగడునో వానికి ధనము, వృద్ధి, భార్య మొదలగు సంపదలును వృద్ధి చెందునట్లు మా కోరికపై చేయుము. సుమేధస మహర్షి మరల ఇట్లు పలికెను. తమ కొరకును జగముల కొరకును దేవతలచే ఇట్లు పొగడబడిన దేవి అట్లే అని పలికి అంతర్ధానమొందెను.
ఓ రాజా, దేవతల శరీరము నుండి ముల్లోకములకు హితమును కోరు ఆ దేవి పుట్టిన విధమును ఇట్లు మీకు తెలిపితిని. మరల ఆ దేవి దుష్ట సంహారము కొరకును శుంభ నిశుంభుల వధించుటకును లోకములను రక్షించుటకు గౌరీ శరీరము నుండి పుట్టిన కథను తెలుపుదును వినుము. దేవీ మహాత్మ్యము శ్రీ దుర్గా సప్తశతి చతుర్థాధ్యాయము సుసంపన్నము. శ్రీమాత్రే నమః.